మనం దేవుని ప్రేమకు ప్రతి ప్రేమ చూపిస్తే దేవుడు ప్రతి విషయం నుంచి మనల్ని విడిపిస్తాడు, మనల్ని గొప్ప చేస్తాడు. ఎక్కడైతే నలిగిపోతున్నావో అక్కడి నుంచి నిన్ను బయటకు రప్పించి మంచి ఆరోగ్యం శక్తిని బలమిచ్చి మంచి స్థితి సంబంధమైనటువంటి కళ నీకిచ్చి నమ్మ బల నమ్మకమైన మంచి దోస్తుని పేరు నీకు దేవుడు ఈ ఉన్న నమ్మకత్వంతో అనుగ్రహించి దేవుడిని కలిగి ఉన్నావు. మంచిది. ఇంకొక విషయాన్ని చూపిస్తాను చూడు మీకు. తొంభై ఏడో కీర్తన, తొంభై ఏడో కీర్తన పదవచనం చదవండి. యెహోవాను ప్రేమించు వారులారా, చెడుతనం అసహించుకోండి, తన భక్తుల ప్రాణమునైనా కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతి నుండి ఆయన వారిని విడిపించుచున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఏమన్నాడు? యెహోవాను ప్రేమించు వారులారా, చెడుతనమును అసహించుకోవాలి. చెడుతనాన్ని ఏం చేయాలంట? అసహించుకోవాలండి. ఈ దినము క్రైస్తవులు క్రైస్తవేత్తలు కూడా వాక్యం ఎరిగిన వారు ఎరిగిన వారు కూడా ఈ చెడుతనాన్ని ప్రేమిస్తున్నారు తప్ప అసహించుకోవట్లేదు. మన పక్కనే ఉన్నారు, మన ముందున ఉన్నారు, మన వెనకన ఉన్నారు, మనలో ఉన్నారు. ఎవరి గురించి ఈ సందర్భం ప్రతి మనిషిలో కూడా అంటే దేవుని యొద్దకు వచ్చే వారికి చెడు అనేది ఉండకూడదని దేవుని వాక్యం చెప్తుంది. అవునగా చెప్పండి. భక్తిహీనులు కానీ, చెడుతనం చేయవారు కానీ, డాంబికులు కానీ, నిత్యము పాపము చేయవారు కానీ, వాక్యం విడిచి విడిచిపెట్టి వాళ్ళ ఇష్టాన్ని వాళ్ళు జీవిస్తూ వాళ్ళ ప్రవర్తన మార్చుకోలేని వారు కానీ, ఇలాంటి వారందరూ కూడా దేవునికి అసహ్యులు. నువ్వు చెడుతనాన్ని అసహించుకోలేనంత కాలం కూడా నీ హృదయంలోకి దాన్ని ప్రేమించి తెచ్చుకున్నంత కాలం కూడా దేవుడు నిన్ను అసహించుకునే ఉంటాడు. ఉండడా? ఆయన చెప్తున్నాడు కదా మరి. ఏమండి, ప్రేమకు ప్రతి ప్రేమ. ఆయన ప్రేమిస్తే ఈ చెడుతనాన్ని విడిచిపెడతావు, ఆయన ప్రేమించకపోతే చెడుతనాన్ని ప్రేమిస్తావు. చెడు అంటే ఏదో వ్యభిచారం చేయడం చెడు, దొంగతనం చెడు, అవన్నీ లోకంలో భయంకరమైన చెడు అవన్నీ కూడా. అంతరంగంలో చెడుని విడిచిపెట్టాలి. అంతరంగంలో చెడుని, మనసులో చెడుని విడిచిపెట్టాలి. ఒకరి మీద ద్వేషభావం కలిగి ఉండకూడదు. నీ చేతనైతే ప్రార్థన చేయలేక మౌనంగా వెళ్ళిపో. కొంతమంది దేవుని సన్నిధి గురించి వాళ్ళ మనసులో చెడుగా భావించుకుంటారు. దేవుని ఎరుగు కూడా భావించుకోబట్టి కొంతమంది అంటారు, ఆ సన్నిధిలో నెమ్మది ఉండదండి, ఆ మందిరంలో ఏ మేలు జరగదండి. ఏమండి, మందిరము చెడ్డదా? మందిరంలోకి వెళ్ళి మనుషులు చెడ్డోళ్ళ? మొన్న ఒక ఆయనతో మాట్లాడాను నేను. వైజాగ్ నుంచి ప్రయాణం చేసి వస్తున్నప్పుడు తన భార్య కుమార్తె ఆమె బీఎస్సీ నర్సింగ్ చదువుతుంది అమ్మాయి. వాళ్ళతో వస్తున్నప్పుడు ఆయనకి అన్నీ తెలుసు అంటే యేసుక్రీస్తు గురించి. యేసుక్రీస్తు అంటే చాలా ఇష్టం అంట, కానీ ఆయన నమ్ముకున్న ప్రజలంటే ఆయనకి ఇష్టం ఉంటారు. ఎందుకంటే వారిలో చెడుతనాన్ని చూస్తున్నాను నేను, వారిలో మార్పును చూడలేదు. కాబట్టి ఇలా మాట్లాడడం జరిగింది. అతనితో చాలా విషయాలు మాట్లాడాను నేను, అతను ఎరిగిన విషయాల గురించి మాట్లాడాను. చాలా వరకు కూడా ఎయిటీ పర్సెంట్ ఆయన్ని యేసుక్రీస్తు నిజమైన దేవుడిని ఒప్పింప చేయగలిగారు. దేవుని స్తోత్రం. అది నా గొప్ప కాదు, ఆయన మహిమ, ఆయన కృప, వాత్సల్యం. మరుసటి రోజు ఇంకొక భార్యాభర్తలతో ప్రయాణం చేస్తారు. వాళ్ళు దేవుని నమ్మిన వాళ్ళే. ఆ అమ్మాయి చెప్తుంది, నేను క్రిస్టియన్ అండి, ఇతను హిందూ అండి అంటాడు. చూడండి ఎంత తప్పది, తప్ప కదా. మరి అలాగేటప్పుడు ఎందుకు చేసుకున్నావు? అంతే కదా. చేసుకున్నాక నీ భర్తని నీ మార్గం రప్పించుకుని నీ సంబంధంగా చేసుకోవాలి, నీ దేవుని సంబంధంగా చేసుకోవాలి. అవును కదండి. ఏదో సందర్భాన్ని బట్టి జరిగింది, తల్లిదండ్రుల పరిస్థితిని బట్టి, లేకపోతే దేవుడు ఆ కుటుంబాన్ని మార్చడానికి నిన్ను అందులో ఆ కుటుంబంలో పంపించడానికి దేవుడు నిన్ను ఒకదానిగా పంపించాడేమో, ఆ తప్పు పట్టు నేను. కానీ నువ్వు చేయవలసిన పని ఏంటి? అతను హిందూ అని చెప్పడానికి కారణం నువ్వే అని చెప్పాను నేను. నువ్వే అమ్మా, నీ ప్రవర్తన మార్చుకుంటే క్రిస్టియన్గా మార్చబడతావు. ఇక్కడ హిందువా క్రిస్టియన్ కాదు కావాల్సింది, నువ్వు మార్పు చెందంటే మార్చుకోవాలి. వాక్యం చెప్తుంది, భక్తి కలిగిన స్త్రీ, వాక్యానుసారంగా జీవించిన స్త్రీ తన భక్తి చేత ప్రార్థనా జీవితం చేత తన భర్తను మార్చుకుంటానని చెప్తుంది. ఇప్పుడు వాక్యం అబద్ధమా నువ్వు అబద్ధమా అని అడిగాను. నేనే అబద్ధం ఒప్పుకుంటాను. అలా కొంతమందిని క్రైస్తవులు అడిగితే ఒప్పుకోరు. నువ్వెవరు నాకు చెప్పడానికి అంటారు, నా సంఘ కాపురం అనొచ్చు. నిజంగా సంఘ కాపురం అడిగినా నొచ్చుకునే వాళ్ళు ఉన్నారు. ఆ సంఘాన్ని సంఘ సేవకుని చెడ్డవాడని చెప్పడానికి బయట సాక్షి చేయడం ఎంత మాత్రం కూడా వెనకాడినటువంటి అవిశ్వాసులు ఉన్నారు, వాక్యాన్ని ప్రేమించినటువంటి వారు ఉన్నారు. లేదా క్రైస్తవ సమాజంలో ఉన్నారండి. నేను చెప్పినప్పుడు ఒప్పుకుందా అమ్మాయి. తర్వాత వాక్యాన్ని, ప్రవర్తన ఫలం వాక్యాన్ని యూట్యూబ్లోంచి వినిపించాను, సబ్స్క్రైబ్ చేసుకుంది. చెప్తున్న ప్రతి మాట కూడా ఆ యవన కుమార్తె చేసిన తప్పుకి ఆమె కుష్ఠరోగం వచ్చింది. కుష్ఠరోగం దైవజనులకు వచ్చిందా శిక్ష? ఆ యవన కుమార్తెకు వచ్చిందని అడిగితే నేను చెప్తున్న వాక్యంలో యవన కుమార్తెకు వచ్చిందని చెప్తుంది. ప్రతి ప్రతి మాట పలుకుతుంది అది వాక్యం దగ్గర ఆమె వింటూ. సరే, వెళ్ళేటువంటి వారి పేర్లు చెప్పారు, ప్రార్థన చేయాలి, నంబర్ తీసుకున్నారు, యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మరలా నాకు కలిసినప్పుడు వన్ ఇయర్ లోపల మీరు తను మీ మార్గంలోకి వచ్చి మీరిద్దరూ కలిసి దేవుని నామం చేతులు ఇచ్చి ప్రార్థన చేయవరుగా నాకు కనబడాలమ్మా అని చెప్పాను. చెప్పలు కొడదాం ఒకసారి. పర్లేదు, ఇంకా బిగ్గర కొట్టండి. అదే దేవునికి మహిమ కలుగును గాక. చూసారా అక్కడ ఏం చెప్తున్నాయి? యెహోవాను ప్రేమించేవారులారా చెడుతనాన్ని అసహించమండి. నిజంగా ఆ అమ్మాయిలో ఏ చెడు లేదు. వాక్యం చక్కగా వింటుంది, ప్రతిబోధలు చెప్తుంది, పాటలు పాడుతుందంట, వర్షం చేస్తుందట, ఎన్నో దేవుని పనులు చేస్తుంది. కానీ ఆమెలో ఉన్న చెడు ఏంటి చెప్పండి మీరు? ఓర్పు లేదని తన భర్త ఒప్పుకున్నాడు. మీరు చెప్పిన అన్ని విషయాలు నేను విన్నానండి, అన్ని మాటలు నేను విన్నానండి. ఈ యవన కుమార్తె దైవజనం చేసినటువంటి ఆ యొక్క నీచాతించమనే కార్యము, అబద్ధ సాక్ష్యం అదంతా కూడా వివరించాను. వాళ్ళిద్దరు విన్నారు, ప్రవర్తన పరంలో వచ్చిన సబ్జెక్టులు విన్నారు వాళ్ళు. ఆయన చెప్పుడు మీరు అన్ని చెప్పిందంతా విన్నాను, కానీ ఈమెలో ఓర్పు లేదన్నాడు. ఓర్పుంటే నేను ఎప్పుడైనా మారుతునేమో అన్నాడు. చెప్పండి సరా, ఆమెలో ఉన్న చెడేంటి? చెడేంటి చెప్పండి? ఎదరి వారి ఎదుటి వారి మీద అసూయ లేదు, పగ లేదు, ద్వేషం లేదు, పాపం చేసే మనసు లేదు, సీరియల్ చేసే సీరియల్ చూసే గుణం లేదు, అబద్ధాలు చెప్పే మాటలు లేవు, అయినను ఓర్పు లేదు. అదే చెడు. అందుకనే యేసుప్రభు వారు ఏమన్నారు? ఒక ధనవంతుడైన యవనస్తుడైన దగ్గరికి వచ్చి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నేను ఏం చేయాలని అడిగితే నీకు ఒకటి కొదువుగా ఉందని తీసేసుకోమని చెప్పాడు. చెప్పడం లేదా? ఎప్పటికీ నువ్వు భక్తి చేస్తున్నానని పరిపూర్ణమైన భక్తులను నిన్ను మోసగించుకుంటావేమో, నీలో కూడా కొదువు ఉందేమో. ఒకసారి నీ మనసులో ఏం చేయాలి? తర్ఫీదు చేసుకో, ఆత్మార్పణ చేసుకో, ఆత్మవిమర్శ చేసుకో, దాన్ని విడిచిపెట్టు, ఆ చెడుతనాన్ని విడిచిపెట్టు. అప్పుడు నీకేం చేస్తాడు దేవుడు? నిన్ను ప్రేమిస్తాడు దేవుడు. చెడుతనాన్ని అసహించుకుంటే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకోండి, తన భక్తుల ప్రాణంనైనా కాపాడుచున్నాడు. ఎవరి ప్రాణం కాపాడుతున్నాడు అంటేనా? ఆయన భక్తుల ప్రాణాన్ని కాపాడుతున్నాడు. ఆయన భక్తులు కాబట్టి దానియేలుని కాపాడుతాడు. కాపాడా లేదా? ఆయన భక్తులు కాబట్టి షద్రకు మేషాకు అబేద్నెగోల్ని కాపాడాడు. కాపాడా లేదా? ఆమె భక్తురాలు కాబట్టే తబితను కూడా దేవుడు చనిపోయిన తర్వాత తిరిగి మరలా బ్రతికించి సజీవ సాక్షిగా ఉంచాడు. ఉంచాడా లేదా? ఆయన తన భక్తుల ప్రాణాన్ని కాపాడుచున్నాడు. అందుకని ఇంకేం చెప్తున్నాడు? భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించు. సరే, భక్తిహీనుల చేతిలోంచి విడిపిస్తున్నట్టు. భక్తిహీనులు అంటే ఎవరు అమ్మా? భక్తిహీనులు అంటే ఎవరు చెప్పండి? క్రైస్తవేత్తలు కాదు, క్రైస్తవులే. భక్తిహీనులు అంటే ఎవరు? ఆల్రెడీ భక్తిలోకి వచ్చి భక్తి నుంచి తప్పిపోయి మరలా తాగడం, మరలా బూతులు మాట్లాడడం, మరలా సినిమాలకు వెళ్ళడం, మరలా సీరియల్ చూడడం, మరలా లవ్ సాంగ్లు పెట్టుకోవడం. క్రైస్తవులు అయిన కూడా ఏంటి టిక్ టాక్లు తీయడం. లేరా ఇలాంటి వాళ్ళు? బహు దుర్మార్గులు ఉన్నారు. దుర్జనం చూసి మచ్చరపడడం, పాపులు చూసి మచ్చరపడడం, అలా వ్యాపారం చేసి సంపాదిస్తున్నారు కదా, ఆ వ్యాపారం నేను చేస్తే బాగుండు, అలా పాప వ్యాపారం చేస్తారు కదా, ఆ వ్యాపారం చేస్తే నేను కూడా సంపాదించుకుంటాను. నీ బ్రతుకులో ఎదుగు ఉందో బతుకు ఉండదు. దేవుడు నీకు ఇచ్చిన మార్గం వేరు, నీకు చూపించిన వ్యాపారం వేరు, నీకు చూపించిన వృత్తి వేరు, నీకు చూపించిన పొలం వేరు, నీకు చూపించిన భక్తి వేరు, నీకు చూపించిన విశ్వాసం వేరు, నీకు ఇచ్చిన ప్రార్థనా జీవితం వేరు, నీ రక్షణ జీవితం వేరు. అవునా కదా? కాబట్టి బాగా వడ్డీ వ్యాపారాలు చేసి ధనాన్ని సంపాదించుకునే వారిని, లేకపోతే దుర్వ్యాపారాలు చేసి డబ్బు సంపాదించుకుని చూసి నువ్వు మచ్చరపడు. అదంతా చెడు. వారి చెడు వారిని కప్పివేస్తుంది, ఒక దినాన్ని వారిని నాశన పాత్రలుగా చేస్తుంది. చేస్తుందా చేయదా? గుంటలో పడిన వాడు ఎప్పుడైనా ఎప్పటికైనా తన దొంగ ఊపిలో దూరిపోక తప్పదు. అవునగా చెప్పండి. నాశనకరమైన గుంట, లోతైన గుంట. కాబట్టి ప్రియులారా, ఆయన చెప్తున్నాడు కదా, యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనం నశించుకోండి, తన భక్తుల ప్రాణం ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతుల నుండి ఆయన వారిని విడిపించున్నాడు. భక్తిహీనులు అంటే ఎవరు? మనలో ఉన్న వాళ్ళే. ఇప్పుడు ఆసక్తిగా నూతనంగా వచ్చిన వ్యక్తి పురుషుడు ప్రతి శుక్రవారం వస్తున్నాడు అనుకోండి, ముందు వచ్చిన వాళ్ళు రారు. అప్పుడు ఏమైపోతాడు అతను? ముందు భక్తి చేస్తారు పదేళ్ళ నుంచి వాళ్ళు రారు. అతను ఏమైపోతాడు? నాకంటే ముందుకు వెళ్తున్నటువంటి ఫలానా వ్యక్తి వెళ్ళట్లేదు, పదేళ్ళ నుంచి భక్తి చేస్తున్నాడు, బహుగా ఆశ్రయింపబడ్డాడు, అతనే వెళ్ళట్లేదు, ఆ ఆడవాళ్ళ మధ్యలో ఒక్కరిని కూర్చు కూర్చోవలసి వస్తుంది అన్న ఫీలింగు భక్తిలో కూర్చుందో ఉన్నాడు కదా. ఇలాంటి ఫీలింగ్స్ అతనికి వచ్చి ఏమైపోతాడు? ఏమండి రత్నం గారు ఏమైపోతాడు? అతను కూడా ఆగిపోతాడు. వాళ్ళ మధ్య ఒక్కడిని కూర్చోవాలంటే ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మనసు రెండు వారాల నుంచి పని చేస్తాడు ఈయన. ఏం చేస్తాడు ఈయన? ఆకలిలో వస్తున్నాడు. ఏంటంటే పని చూపిస్తున్నాడు, టైం చూపిస్తున్నాడు. మీకు అర్థమవుతుందా? అప్పుడు యేసురత్నం గారు అభి ఏమనుకుంటాడు? మనం కూడా ఆకలి వెళ్తే బాగుంటుంది అనుకుంటాం రేపు నుంచి. ఏమండి కదా? మరి ఎన్నాళ్ళు అయింది దీనికి పెళ్ళయి, ఎన్నాళ్ళుగా విశ్వాసం ఉన్నాడు? అప్పుడు వాళ్ళు ఏదవుతారు? వాళ్ళు ఈ భక్తిహీనుడు ఏం చేస్తాడంటే ఈ భక్తిహీనుడు వాళ్ళకి ఇంజెక్ట్ చేస్తున్నాడు, అంతే కదా? మీలో స్త్రీలైన వారు కూడా అంతే. మీరు భక్తులు అనుకుని మీరు నిర్లక్ష్యం చేయకండి. దేవుని సంధి నీ క్రమాన్ని నేర్చుకో నువ్వు, అప్పుడు నీ ప్రార్థన దేవుని సంధి చేరుతుంది. నేను బాధ పెట్టడానికి ఈ మాట చెప్పట్లేదు దేవుడు. మీలో ఈ గుణాలు ఉన్నాయి కాబట్టి ఎత్తి చూపుతున్నాడు. సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? నీకు ఐదుగురు భర్తలు ఉన్నారని చెప్పాడు ఆయన. అప్పుడు ఏమందావిడా? ఎవరెవరు ఉన్నారో ఇలా తీసుకురావయ్యా, అసలు నువ్వెవడో నాకు ఇంతమంది ఉన్నారని చెప్పడానికి నిలదీసిందా? పెద్దలు పిలిచిందా? నాలో ఉన్న పాపాన్ని తెలిసి తెలియజేసిన వాడు ఈయనే, నజరేయుడైన యేసు, మనం రక్షించగల సమర్థుడు ఈయనే. తెలుసుకుందా లేదా? గ్రామానికి పరిచయం చేసిందా లేదా? ఏమండి మాట్లాడండి. వినలేదా ఎప్పుడు వాక్యం? కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, భక్తిహీనులు అంటే ఏళ్ళే. మీకు అర్థమవుతుందండి? వస్తూ వస్తున్నటువంటి భక్తులు వస్తున్న వాళ్ళని ఆపేసు.
ఒకరోజు ఇక్కడ ఉన్నటువంటి ఒక సహోదరే, ఆ పర్వాలేదు ఆదివారం వెళ్తే బాగుంటుంది అనుకునేదేమో, ఆ పర్వాలేదు శుక్రవారం వెళ్ళకూడదు అనుకునేదేమో. ఈరోజు అప్పుడున్న నెమ్మది వేరు, ఇప్పుడున్న నెమ్మది వేరు. దేవుని సన్నిధికి వచ్చి నీ మనసు సంతోషపడుతుంది, నీ ఎముకలు శక్తి, నీ శరీరానికి ఆరోగ్యము, నీ హృదయానికి ఆనందం. పాపం నుంచి దూరంగా ఉంటావు, దేవునికి దగ్గర అవుతావు. దేవుని సహవాసం నీ జీవితంలో అధికమైన మేలుతో నింపుతుంది. ప్రార్థనా జీవితము, ఆత్మాభిషేకము, నీ ఆత్మకు క్షేమము, విశ్వాసపు బలము. మనుషులను ఆశ్రయించిన దేవుణ్ణి ఆశ్రయిస్తావు, దేవుని చిత్తం జరిగిస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. హాజరు ఎవరికి కావాలి? హాజరు కావాలా? పరీక్షలో పాస్ అవ్వడం కావాలా? చెప్పండి. మీ అబ్బాయిలు హాజరు వచ్చే సరిపోద్దా? ప్రతి సంవత్సరం ఫెయిల్ అయిపోతే మీ సంతోషమా? హాజరు కావాలా మీకు? పాస్ అవ్వడం కావాలా? అరే అబ్బాయి, ఓయ్, నువ్వు పనికి వెళ్ళడం కావాలా, కూలి కావాలా? చెప్పండి. నువ్వు పనికి వెళ్ళడం కావాలా, కూలి కావాలా? నీకు చెప్పు. పనికి వెళ్ళిన తర్వాత కూలి కావాలి. పనికి వెళ్ళిన తర్వాత కూలి తెచ్చుకోలేదనుకో, సగం చేసి సగం మానేసి ఒక గంట అక్కడ ఒక గంట ఇక్కడ అలా షికారులు చేసి పని చేయకపోతే కూలి ఇస్తారేంటి? ఇవ్వడు. ఇది కూడా అంతే. వాళ్ళ దగ్గర బాగా లోపడతారు. చేస్తే పరిపూర్ణంగా భక్తి చేయి. అలాగని వచ్చేవారు పూర్తి కాకపోతే నిర్ణయం తీసుకు ఇప్పుడే. దేవునికి మహిమ కలుగును కాక. అప్పుడు నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదు, క్షేమం కలిగి. చెడుతనాన్ని అసహించుకోవాలి. దేవుని చెంది నిర్లక్ష్యం చేయడం కూడా చెడే, చెడే కదా. ప్రార్థన చేసుకోకపోవడం కూడా చెడే. నీలో చెడు ఉంటేనే ప్రార్థన చేసుకోలేవు. చెడు నొప్పులు విడిచిపెడితే ప్రార్థన చేసుకోగలవు. కొంతమంది పాటలు పాడలేరు ఎన్ని సంవత్సరాలైనా, ప్రార్థన చేయలేరు. ఎందుకు చేయలేరు వాళ్ళు? వాళ్ళు ఉన్న చెడు, వాళ్ళ బూతుల స్వభావం, వాళ్ళ పగ ద్వేషము, మూర్ఖ స్వభావం, పగబట్టే మనసు, ఎదుటి వారిని దూషించే మనసు, సరిచేసుకునే మనసు లేక దేవుడిని మహింపరచలేదు. దేవుని ప్రేమించేవారులారా, యెహోవాను ప్రేమించేవారులారా, చెడుతనాన్ని అసహించుకోండి, అసహించుకోండి చెడుతనాన్ని. మీ ఇంట్లో ఏదైనా చెడు ఉంటే అందులో ఉంటారా మీరు? చెప్పండి, చెప్పాలి మీరు. మీ పట్లకి ఏదైనా చెడు రాసుకుందనుకోండి, దాంతో ఉంటారా రోజంతానే? అనుక్షణం ఆ క్షణంలో కడిగేసుకోవాలనుకుంటారు. అవునా కదా చెప్పండి. మీ కాలుకి ఏమైనా చెడు తగిలితే అందులో ఉంటారా? బాహ్యంగా కనపడే ప్రతి చెడు బాగానే కడుక్కుంటారు. హృదయంలో బాహ్యంగా కనపడే ప్రతి చెడు కూడా నిజానికి మానవుడికి ఏ హాని చేయదు. అవునగా చెప్పండి. ఆ నీళ్ళు పోతే పోతుంది, కానీ హృదయంలో ఉన్న చూసారా, మనసులో ఉన్న చెడును చూసారా, అది నిన్ను నరకానికి తీసుకెళ్తుంది, నీ అభివృద్ధికి ఆటంకం అవుతుంది, నేను రోగాలకు గురి చేస్తుంది, నీ సంపదను డాక్టర్కి ఇచ్చినట్టుగా చేస్తుంది. అవునగా చెప్పండి. క్రైస్తవులకి రోగాలే, క్రైస్తవేతలకి రోగాలే, తీరని రోగాలు, లక్ష లక్షలు ఖర్చు పెట్టడం ఎందుకు జరుగుతుంది ఈ క్రియ?
మన దేవుడు పరిపూర్ణమైన రక్షణ కలుగు చేయ దేవుడు, అవును కదా? శాశ్వతమైన స్వస్థత కలుగు చేయ దేవుడు, అవును కదా? కాబట్టి ముప్పై ఎనిమిది సంవత్సరాలు పొలం దగ్గర ఉన్నవాడు మళ్ళీ ఎప్పుడైనా గుంటోడిగా అయ్యాడా? లేడే. పక్షవాయువు గలవాడు మళ్ళీ ఎప్పుడైనా అవుటుకాలతో ఉన్నాడా? లేడే. పన్నెండు సంవత్సరాలు రక్తదానం గల స్త్రీ మళ్ళీ ఎప్పుడైనా రోగం వచ్చిందా? మరి ఆ శాశ్వత స్వస్థత ఇచ్చాడా లేదా దేవుడు? మరి మనకెందుకు రోగం వెంబడి రోగము? వారందరూ ఆయన మాటకు లోబడ్డారు. ఆ తర్వాత దినాలన్నీ కూడా ఆయన నామాన్ని మహింపరిచారు. ప్రేమకు ప్రతి ప్రేమ చూపించారు, సాక్ష్యం చూపించారు, సాక్ష్యం కోల్పోలేదు. నువ్వు సాక్ష్యం చెప్తున్నావు, నీకు తెలుసు ఒంటరిగా నువ్వు సాక్ష్యాన్ని కోల్పోయలేదు. నీకు తెలుసు నీ ఒంటరి సమయంలో నీ సాక్ష్యాన్ని కోల్పోయలేదు. ఒకసారి ఆలోచించి, దేవుణ్ణి ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాలి. ప్రేమించాలి వద్దా? అప్పుడు ఆయన ప్రతి ప్రేమ చూపిస్తాడు. భక్తులందరూ అలాగే ప్రేమించారు. అబ్రాహాము తన ప్రాణాన్ని లెక్క చేయలేదు, కుటుంబాన్ని లెక్క చేయలేదు, తండ్రి చనిపోతే వెనక్కెళ్ళలేదు, అవును కదా? సారెపతు విధవరాలు నీచమైన అందరి చేత అనిపించుకుంది, లోకం చేత వెలివేయబడింది, పొలిమేరలో పాకేసుకుని జీవించింది. అయినా సరే ఆ రాత్రి దైవజనుడు వస్తే ఆయన్ని ప్రేమించి వారి చేత పుచ్చుకున్న ఆహారాన్ని ఇచ్చింది. అందుకనే ఆ పట్టణం అంత చేత కూడా ప్రేమించబడినట్టుగా దేవుడు చేసి సమృద్ధి రొట్టెల గృహంగా చేశాడు. ఆ ఇంటికి వచ్చి వారు చేయి చాపి ఆ ఆహారం తీసుకుని వెళ్ళేటట్టుగా చేశాడు ధనవంతులు కూడా.
హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వు అనుకుంటున్నావేమో భక్తి చేయడం వల్ల లాభం ఏంటి, పాపం విడిచిపెట్టడం వల్ల లాభం ఏంటి, దేవునికి లోబడటం వల్ల లాభం ఏంటి, ప్రేమకు ప్రతి ప్రేమ చూపిస్తే నాకు లాభం ఏంటి అనుకుంటావేమో. ఇంత అంత లాభం కాదు, ఈ లోకం ఇచ్చి లాభం కాదు అది. దేవుడిచ్చి లాభం వేరు, ఈ లోకం ఇచ్చి లాభం వేరు. ఈ లోకం ఇచ్చే లాభము సంతోషము ఆనందము అది క్షణకాలంలో ఎలుగు ఎగిరిపోద్ది. అది ఆవిరి వంటిది, నీటి బుడగ వంటిది, త్రాసు మీద ధూళి వంటిది, ఇంతలో కనబడే అందులో కనబడే మంచు వంటిది, ఆవిరి వంటిది. పిల్లరా, దేవుడిచ్చే స్వస్థత శాశ్వతంగా ఉంటుంది. ఆ శాశ్వతమైన స్వస్థత కోసం ప్రతి ప్రేమ చూపించు, శాశ్వతమైన విడుదల కోసం ప్రతి ప్రేమ చూపించు. నీలో ఉన్న చెడుతనం ఏంటో నీకు తెలుసు, నాలో ఉన్న చెడుతనం ఏంటో నాకు తెలుసు కనుక దాన్ని ఈరోజు విడిచిపెడతాం, దాన్ని అసహించుకుందాం. బాహ్యంగా నీకు కనబడే చెడుని అసహించుకున్నప్పుడు అంతరంగంలో అనుదినం నీకు జ్ఞాపకం వస్తుంది, నిన్ను పొడుస్తుంటుంది. సిగ్గుమాలు చెల్లారా, ఈ రోజైనా ఈ చెడుని విడిచిపెడతాం. రండి, కూడి రండి యొద్దకి. ఈ రోజైనా మీరు సమాధానకర సంగతులను వెతకండి. ఈ రోజైనా దేవునికి ఇచ్చే సమయాన్ని ఏంటో, దేవుని స్థితి ఏంటో, దేవునికి ఇవ్వాల్సిన సమయం ఏంటో నువ్వు గుర్తెరిగితేనే నీకు బతుకుదినాలు నీ కృపాక్షేమాలు వెంట వస్తాయి. లేకపోతే దుర్దినాలు చూడవలసి వస్తుంది. అవునగా చెప్పండి.
నేను ఎప్పుడూ శాపాన్ని చూపిస్తాను, ఆశీర్వాదం చూపిస్తాను. చాలామంది ఆశీర్వాదాలనే చూపించేవాళ్ళు ఉన్నారు. శాపాన్ని తీసుకుంటే కదా ఆశీర్వాదం వస్తుంది. శాపాన్ని తీసుకోకుండా దైవజనుడు ఎంతకాలం ఆశీర్వాదాలు చెప్తే నువ్వు దాన్ని అనుభవించగలవు? అనుభవించలేవు. నాకు కావాల్సింది లోక సంబంధమైన ఆశీర్వాదం కాదు, దేవునికి కావాల్సింది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కావాలి, నిజమైన ఆశీర్వాదం కావాలి, నిజమైన స్వతంత్రత కావాలి, నిజమైన ప్రేమను దేవుడికి నువ్వు చూపించాలి, శాశ్వతమైన ఆనందాన్ని పొందుకోవాలి, నీ కుటుంబంలో శాశ్వతమైన సమాధానం ఏలుబడి చేయాలి, దేవుని కుటుంబంగా తీర్చిదిద్దబడాలి, వర్ధలింప చేయాలి. మీరందరూ కలిసి దేవుని రాజ్యంలో ఈ విధంగా కూడుకుని చప్పట్లు కొట్టి దేవుని స్తుతించి ఆరాధించి దేవదూతలకి లేని భాగ్యాన్ని మీరు పొందుకోవాలి. ఆమేన్. కనుక దేవుని ప్రియమైన దైవజనమా, దేవుని ప్రియమైన పిల్లలారా, ఎప్పటికైనా ప్రేమకు ప్రతి ప్రేమ చూపించడానికి మనం ఇష్టపడతాం, నిబంధన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.